చేపలు చచ్చిపోయిన నీరు డైరెక్ట్గా ఏ విధమైన ఫిల్టరైజేషన్ లేకుండా ప్రజలకు సరఫరా చేస్తున్నారు. ఇప్పటికే మా గ్రామం వాటర్ వల్ల అనేక వ్యాధులకు గురయ్యి హాస్పిటల్ పాలకి డబ్బు ఎక్కువ ఖర్చు చేయడం జరుగుతుంది. అయినప్పటికీ మేము గత 15 రోజుల నుంచి పంచాయతీలోని అనేక ఫిర్యాదులు చేసి ఉన్నాం. వాటర్ గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. 2 రోజుల క్రితం ప్రజలందరూ రోడ్డు ఎక్కి ధర్నా చేయడం జరిగింది. ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు సురేష్ గారు, పంచాయతీ కార్యదర్శి వచ్చి మేము ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్ నుంచి వాటర్ సప్లై చేస్తాం, ఈ నీరు ఇంకా సరఫరా చేయమని మాకు హామీ ఇచ్చి వెళ్ళారు. అయినా కూడా ఏ విధంగానే స్వచ్ఛమైన నీరు అందించకుండా ఈ చేపలు చచ్చిపోయిన నీరుని డైరెక్ట్ ఫిల్టరైజేషన్ చేయకుండా ప్రజలకే సరఫరా చేస్తున్నారు. గత కొన్ని సంవత్సరాల నుంచి మంచినీటి గురించి అన్ని వనరులు ఉన్నప్పటికీ మంచినీటి గురించి మేము పోరాడుతూనే ఉన్నాం.
తాగేస్తున్నా తెలియక కొంతమంది
కలెక్టర్ ఆఫీసులో అనేక ఫిర్యాదులు చేయడం జరిగింది. రాష్ట్ర కమిషనర్ గారికి అక్టోబర్ 2న చేరవేయమని మురికి నీరు సప్లై చేస్తున్నారని పంచాయతీ గ్రామ సభలో తీర్మానం చేసుకుని గ్రామస్తులందరూ ఒక ఫిర్యాదు పంచాయతీలు ఇవ్వడం జరిగింది. ఇన్ని ఫిర్యాదులు చేసి ఇంత ప్రజల ఆవేదన చెందుతున్నప్పటికీ కూడా ఏ విధమైన చర్యలు తీసుకోకుండా అధికారులు మమ్మల్ని రోగాల పాలు చేస్తున్నారు. ఇప్పటికీ కూడా చెరువులో చేపలు చచ్చిపోయిన నీరుని సరఫరా చేస్తున్నారు. దీని మీద పై అధికారులు చర్యలు తీసుకుని మాకు ఫిల్టర్ చేసిన స్వచ్ఛమైన నీరు సప్లై చేసి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడవలసింది కోరుకుంటున్నాం.
రోగాలు చచ్చిపోతారు, అది నిజంగా చచ్చిపోతారు జనం.
సరిపోతుంది కదా.
మా సలప గ్రామంలో గత 15 రోజుల నుంచి ఈ మురికి నీళ్లు మాకు సప్లై చేసి మా ప్రాణాలతో సెలగాట వాడుకుంటున్నారు. మేము మీరు చచ్చిపోమంటారు, మమ్మల్ని బతకమంటారు. కాబట్టి మొన్న మేము ధర్నా చేసాం మా రాశి దగ్గర. గవర్నమెంట్ వారు వచ్చారు. వచ్చిందా మీకు మంచినీళ్ళు సప్లై చేస్తామని మమ్మల్ని ధర్నా అరేంజ్మెంట్ చేశారు. కానీ ఒక రోజే వచ్చింది, ఆ మర్నాడు నుంచి మళ్ళీ మురికి నీళ్ళే సప్లై చేస్తున్నారు. కానీ కాబట్టి మేము మా ప్రజల తరఫున, మా తరఫున మంచినీళ్ళ కోసం కోరుతున్నాం. మమ్మల్ని చంపేసినా మమ్మల్ని ఈ మురికి నీళ్ళు తీసి చంపేస్తారా ఏంటి? ఈ మురికి నీళ్ళు చాలా దారుణంగా ఉన్నాయి. మళ్ళీ మురికి నీళ్ళు వస్తుంది రెండు మొన్న నుంచి 2 రోజుల నుంచి. కాబట్టి మీరు మా మీద దయ ఉంచి మాకు మంచి నీళ్ళు ఇప్పించాలని కోరుతున్నాం.